వినాయకుని దేవుని ఆశీస్సులు ఉంటే ఉన్నత స్థానాలు లభిస్తాయని కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి తెలిపారు. కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధిలో మీసాల సుమలత ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగునూరు రాఘవేంద్ర ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చేది, విఘ్నాలు తొలగించేది వినాయకుడే అని అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగునూరు రాఘవేంద్ర మాట్లాడుతూ సకల శుభాలు, ఆయుర ఆరోగ్యం ప్రజలందరికీ ప్రసాదించాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరారు.
స్వామి దగ్గర దగ్గర రండి, దగ్గర రండి.
ఒక రీతిలో రండి సార్.
రా దగ్గర. ఆ, ఆ. ఒక్క నిమిషం అమ్మా. అన్న వాయిస్ ఇచ్చేస్తారా? ఆ, రండి. దమ్మా. ఓకే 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 స్వామి, ఓకే ఓకే సార్.
ఈరోజు ఈరోజు వినాయకుని చవితి సందర్భంగా ఈ యొక్క నలభై ఎనిమిదవ వార్డు నందలి బీబీఆర్ కా బీబీఆర్ నివాసలోని అన్నదాన కార్యక్రమానికి ఈరోజు మేము హాజరు కావడం జరిగింది. అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు చాలా చాలా కార్యక్రమాల్లో మేము కూడా పాల్గొంటున్నాము. ఎందుకంటే ఇలాంటి వినాయకుని ఉత్సవాలలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది. వినాయకుడు బుద్ధికి బుద్ధికి ప్రతి ఒక్కదానికి వినాయకుడు చాలా మనకి ఆయన యొక్క ఆశీస్సులు ఉంటేనే మనం ఎంతో ఉన్నత స్థానాలకి, శిఖరాలకి అధిరోహించడానికి ఆయన యొక్క ఆశీస్సులు మనకు తప్పకుండా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే మన యొక్క రాఘవేంద్ర అన్న గారి, అలాగే మీ రామస్వామి అన్న గారు అందరూ మీ యొక్క ఇన్వైటింగ్ ద్వారానే మేము ఇక్కడికి వచ్చి పాల్గొనడం జరిగింది.
Thank you thank you sir.